Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు లక్ష్మీవారం అండి. ఉదయాన్నే లేచాను. త్వరగా లేచి గుమ్మం అంతా అదే ఒత్తేసానండి. ఒత్తేసి ఇంకా ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. కలవ పువ్వు వేస్తున్నానండి. కలవ పువ్వు అంటే చాలా ఇష్టం. రోజు డైలీగా నేను మా గుమ్మం ఎదురంగా కలవ పువ్వు వేస్తాను ఎక్కువ. ఇలా కలవ పువ్వు వేసి బొట్లు పెడితే చాలా బాగుంటుందండి. ఇంకా ఫోన్లో ఇలా కనిపిస్తుంది కానీ రియల్గా చూస్తే బాగుంటుంది, నీట్గా ఎదురంగా కనిపిస్తుంది. సో ఇలాగైతే బొట్లు పెట్టేస్తానండి. గంధమ కుంకుమతో అలంకరించుకుంటున్నాను. బాబా పూజ ఉంది కదండి, అందుకనేసి వేరంగా లేచాను. ఇంకా పూజ చేసుకుందామనేసి. లక్ష్మీవారం కదా, లక్ష్మీవారం శుక్రవారం కొంచెం బిజీగా ఉంటాం కదా. నా ముగ్గు అయితే వెలగేసుకున్నానండి. ఇప్పుడు ద్వారంకి అయితే వేస్తానండి. మా గుమ్మంకి అయితే పెయింట్ వేయలేదండి, ఇంకా పెయింట్ వాళ్ళు రాలేదు, వస్తామన్నారు ఇంకా రాలేదు. అందుకనేసి నేను కొంచెం కొంచెం పసుపు రాసి ముగ్గులు అయితే పెట్టేస్తున్నానండి. వాళ్ళు వస్తే మళ్ళీ పేపర్ కొట్టేసి నీట్గా పెయింట్ వేస్తారు. పెయింట్ అయితే ఇంకా వేయలేదండి, కొత్త ఇల్లు కదా, అందుకే ఇంకా రాలేదు వాళ్ళు. ఇదండి గుమ్మం దగ్గర కూడా కలవ పువ్వులు వేస్తాను. సో పైకి వచ్చానండి, మేడ పైకి పువ్వులకు వచ్చాను. కొన్ని పువ్వులు కోసుకొని వెళ్దామనేసి, పూజకు అవసరం కదండి, చాలా ఉన్నాయి. చూడండి మందారాలు ఎంత బాగా పూస్తాయో, పెద్ద మందారాలండి, చాలా పెద్ద పూలు వస్తాయి. సో చాలా పువ్వులు ఉన్నాయి. కొన్ని కొన్ని తీసుకున్నాను, కొన్ని శుక్రవారం కనేసి ఉంచుతానండి. రేపు కూడా పూజ ఉంది కదా, అందుకనేసి ఉంచుతాను. ఇదండి దాల్యా అయితే తీస్తాను. అలా కొన్ని కొన్ని పువ్వులు తీసుకొని చూడండి, పువ్వులు అయితే ఇన్ని వచ్చాయి, పూజకైతే సరిపోతాయండి. బెడ్ కూడా సర్దేస్తున్నాను. అప్పుడు లెగలేదు వీళ్ళు, అందుకనేసి తర్వాత లెగిసాక ఇంకా మంచం కూడా సర్దుకున్నాను. అలాగా ఇవన్నీ చేసుకొని ఇంకా పూజకి రెడీ అవ్వాలి. తులసమ్మ దగ్గర కూడా ఇలా ముగ్గు వేస్తున్నానండి, కుబేర ముగ్గు వేస్తున్నాను. తులసమ్మ దగ్గర అయితే ఎక్కువ కుబేర ముగ్గు వేసి దీపం వెలిగిస్తానండి. ఇలా సింపుల్గా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. పసుపు కుంకుమ ఇంకా బొట్లు కూడా పెడితే చాలా బాగా వస్తుంది లుక్. బాగుంది కదండి. పసుపు బొట్లు పెట్టేసానండి, కుంకుమ కూడా పెట్టేశాను. పాలతో పరమాన్నం ఉంటే, పాలతో పరమాన్నం కాదండి, పాయసం చేస్తున్నానండి.
పాయసం అంటే కిచిడీలా చేశాను, కొంచెం నెయ్యి అది వేసి, పాయసం అయితే కాదు. సో అన్నపూర్ణదేవికి అయితే కొంచెం పెట్టేస్తున్నానండి. నా కిచెన్లో అన్నపూర్ణదేవిని ఏర్పాటు చేసుకున్నాను కదా, అందుకనేసి కిచెన్లో పెట్టేశాను. పక్కనే మనీ ప్లాంట్ పెట్టానండి. అమ్మవారికి కూడా బాబాకు కూడా వేసేస్తున్నాను. రేపు అమ్మవారి పూజ కదా, అందుకనేసి అమ్మవారి పూజ అనేసి గుర్తొస్తుంది. బాబా పూజ అయితే ఇలా చేసుకున్నానండి. గురువారాలు ఏకవత్తితో దీపం వెలిగిస్తున్నాను. ఏకవత్తి అయినా అగరబత్తులతో అయినా పెట్టుకోవచ్చండి. అగ్గిపుల్లతో వెలిగించకూడదు అంటున్నారు ఎప్పటి నుంచో, నేను కూడా అందుకనేసి ఇంకా అలా చేయట్లేదండి. ఏముంది, ఏకవత్తి ఆయిల్లో ముంచేసి ఇలా దీపం పెట్టుకుంటే మంచిది కదా, మంచిది అన్నప్పుడు మంచిది చేయాలి. నేనైతే ఇలాగ వెలిగిస్తున్నానండి. పూజకన్నీ ముందు రోజే రెడీ చేసుకుంటే ఆ పూజ రోజు అయితే మనకు కొన్ని పనులు తగ్గిపోతాయండి, త్వరగా పూజ చేసుకోవచ్చు, బ్రహ్మముహూర్తంలో చేసుకోవచ్చండి. చూడండి ముగ్గులు పెట్టాను, చాలా బాగున్నారు కదా, కళగా ఉంది పూజా రూమ్ అయితే. ముగ్గులు పెట్టేసరికి నా పూజ అయితే ఇలాగైందండి, బాబా పూజ. ఇంకా ఇది ఫోన్ పక్కన పెట్టేస్తానండి మర్చిపోయి. సో వీడియో అయితే అలా ఉండిపోయింది. ఇంకా బాబాయ్ కనిపిస్తున్నారు. నేను అప్పుడు ఏవో తీస్తున్నాను, పక్కనే డోర్ ఉంది అందుకనేసి ఆచరణ మనం చేసుకుంటున్నానండి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, ఓం విష్ణువే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః అనేసి అనుకుంటూ పువ్వులు వేస్తున్నానండి. నా పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఫస్ట్ ఏ పూజ అయినా మనం చేసేటప్పుడు అండి, ఒక పుష్పం పట్టుకొని నీటిలో ముంచేసి పాదయం ప్రక్షాళయామి స్నానం సమర్పయామి అనేసి నీళ్ళు చల్లుకోవాలండి. దేవుడికి జల్లిస్తే ఇంకా స్నానం చేసినట్ట అనేసి అంటున్నారు. సో నేనైతే అలాగే చేసుకున్నాను. మరి అగరబత్తుల దూపం చూపిస్తానండి. ఇంకా రెండో వారం నా పూజ, గురువారం రెండో వారం చేశాను. చేసిన ఇంకా పువ్వులన్నీ పెట్టాను. ఇంకా కనకాంబరాలు అయితే మావేనండి.
బయట కూడా కొన్ని కొన్నాను. లక్ష్మీవారికి శుక్రవారం కలిసి కొన్ని కొన్నాను. కొన్ని పైన ఉన్నాయండి, మేడ పైన బాగా పోస్తున్నాయి. కామాక్షి అమ్మవారి దీపం కూడా పెట్టాను, బాబాని, చిన్న బాబాని కూడా పెట్టాను, పెద్ద బాబా విగ్రహం పెట్టాను చూడండి. ఇది నా బాబా పూజ అయిపోయింది. నేను ఎండు పువ్వులతో అష్టోత్తరాలు చదువుకున్నానండి. ఎలాగో ఉన్నాయి కదా మరి అనేసి ఆ పువ్వులు తీసి అష్టోత్తరాలు అయితే చదువుకున్నాను బాబాకి. అమ్మవారు చూడండి ఎంత కలగా ఉన్నారు. అమ్మవారి ప్రతిమ చాలా బాగుందండి. నేను ఎప్పుడో కొన్నాను ఫస్ట్లో. ఇదండి నా పూజ. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.